Hyderabad చైతన్యపురిలోని వైల్డ్ హార్ట్ క్లబ్లో పోలీసులు సోదాలు చేపట్టారు. సమయానికి మించి పబ్ నడుపుతున్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఇక ముంబై నుంచి యువతులను తీసుకువచ్చి కస్టమర్స్కి పబ్ నిర్వాహకులు ఎరవేస్తున్నట్లు గుర్తించారు. ఈ క్రమంలో పోలీసులు దాడులు చేసి 17 మంది యువతులు, పబ్ నిర్వాహకుడు, పలువురు కస్టమర్స్ను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. సో పబ్బు నిర్వాహకులకు సంబంధించి కూడా పోలీసులు అలర్ట్ అయ్యి దానికి సంబంధించినటువంటి పూర్తిగా కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎంత మారినప్పటికీ కూడా, ఎన్ని కఠిన చర్యలు తీసుకున్నప్పటికీ కూడా, పోలీసులు ఎన్ని కఠిన చర్యలు తీసుకున్నప్పుడు పబ్బు నిర్వాహకుల్లో మార్పు రావడం లేదు. దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, అర్ధరాత్రి వేళల్లో పబ్బు నిర్వాహకులపై పోలీసులు దాడి చేస్తారు, దీన్ని ఏ విధంగా చూడొచ్చు? అలాగే పోలీసులు ఏమంటున్నారు ఇప్పుడు?
Thank you Sairam. Hyderabad లోని చైతన్యపురి వైల్డ్ హార్ట్ క్లబ్ లోని పోలీసులు నిన్న రాత్రి సోదాలు అయితే నిర్వహించారు. ముఖ్యంగా సమయానికి మించి ఈ పబ్బు నడుస్తున్నట్లు కూడా అనేక కంప్లైంట్స్ వచ్చిన నేపథ్యంలో ఇటు చైతన్యపూర్ పోలీసులు కూడా ఇక్కడికి సోదాలు అయితే నిర్వహించడం జరిగింది. అలాగే మరో పక్క కస్టమర్లను ఆకట్టుకునేలా యువతులతో కూడా అక్కడ స్టెప్స్ అయితే నేర్పిస్తున్నారు. ముంబై నుండి యువతులను తీసుకొచ్చి ఇక్కడ పబ్ కస్టమర్స్ కి ఎరవేస్తున్నారంటూ కూడా పోలీసులకి పక్కా సమాచారం ఉన్న నేపథ్యంలో నిన్న రాత్రి ఏదైతే ఈ పబ్ లోని వైల్డ్ హార్ట్ క్లబ్ పబ్ లోనైతే పోలీసులు తనిఖీలు అయితే నిర్వహించారు. 17 మంది యువతులను అదుపులోకి అయితే తీసుకున్నారు. పబ్ నిర్వాహకుడు అలాగే కస్టమర్స్ ను కూడా కొంతమందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే సమయానికి మించి కూడా వీళ్ళు పబ్ నడపడం, అలాగే అందులోని ఏదైతే ముంబై నుంచి యువతులను తీసుకొచ్చి అక్కడ డ్యాన్స్ వేయించడం, ఇవన్నీ కూడా చట్టవిరుద్ధమని ప్రస్తుతం పోలీసులు అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు పబ్ నిర్వాహకులు అలాగే కొంతమంది కస్టమర్స్ కూడా ఇప్పటికే అరెస్ట్ చేశారు. అలాగే ప్రస్తుతం ఇలాంటి పబ్బులపై ఇటు చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇటు పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. Sairam.
Thank you Kumar.